అపోస్తులు, ప్రవక్తలు చాలా చక్కగా మనకు వివరించారు క్రీస్తు ఎవరు అనేటువంటిది. మనకేమి అంబిక్యూటీ కానీ క్వశ్చన్ కానీ ఏమీ లేదు. అంత చక్కగా వివరించిన వచనాలన్నిటిని కూడా వాళ్ళు చూపించారు. చూపించి వివరించిన తర్వాత ఏరియస్ బోధను అబద్ధ బోధ అని చెప్పి కౌన్సిల్ ఖండించింది అనమాట. ఏరియనిజం అంటాం. ఏరియనిజం అనేటువంటిది మూడు వందల ఇరవై ఐదో సంవత్సరంలో నైసియా అనేటువంటి పట్టణంలో, మనము తెలుగులో నికేయా విశ్వాస ప్రమాణం అని కూడా మనం అంటాం. ఆ కౌన్సిల్ ఒక క్రీడ్, నైసిన్ క్రీడ్ని రిలీజ్ చేశారనమాట. నైసిన్ క్రీడ్లో క్రీస్తు ఎవరో చెప్పారు. చెప్పి ఏరియస్ బోధిస్తున్నటువంటి బోధ తప్పుడు బోధ, ఏరియనిజం తప్పుడు బోధ అని చెప్పి ఖండించి వాళ్ళు ఈ నికేయా విశ్వాస ప్రమాణంను రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఈ నైసిన్ క్రీడ్లో అంటే ఈ సంఘాలకు సంబంధించినటువంటి కాపర్లు అందరూ, బిషప్లు అందరూ కలిసి డిక్లేర్ చేసినటువంటి ఈ క్రీడ్లో క్రీస్తు గురించి అలా రాశారు. ఏమని రాశారంటే, ఆయన ఏకకుమారుడును అద్వితీయుడునగు ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముచున్నాము. ఈయన జగములన్నింటికీ ముందు తండ్రి నుండి కలిగినవాడు, దేవుని నుండి దేవుడును, వెలుగు నుండి వెలుగును, నిజమైన దేవుడి నుండి నిజమైన దేవుడును, సృజించబడక జన్మించిన వాడును, తండ్రితో ఏకత్వము గలవాడును, సమస్తమును కలుగజేసిన వాడునై ఉన్నాడు. ఇక్కడి నుంచి ఆయన ఏం చేశాడు, ఇప్పటి వరకు ఆయన ఎవరు అని చెప్పాడు. ఇక్కడ నుంచి క్రీడు ఏం చేశాడు అనేటువంటిది చెప్తుంది. మనకి ఏం చేశాడు అనేటువంటి దాని గురించి కన్నా కూడా ఈయన ఎవరు. ఇక్కడ రెండు అబ్జర్వేషన్స్ నేను చెప్తాను ఈ టెక్స్ట్లో నుంచి. ఒకటి, ఆయన జగములన్నిటికీ ముందు తండ్రి నుండి కలిగిన వాడు. దీన్ని మనము కలిగిన వాడు అని ఉంది కదా దీంట్లో, మరి దాన్ని ఏమంటాం, బిగెట్టింగ్ అంటాం కదా, ఇటర్నల్ బిగెట్టింగ్, బిగాటన్ అనేటువంటి మాట. ఆ మాటను ఆధారం చేసుకొని రాశారు వీళ్ళు. మనము ఆ మాట చాలాసార్లు న్యూ టెస్ట్మెంట్లో చూస్తాము. అద్వితీయ కుమారుడు, జనతైక కుమారుడు అని అనువాదం చేయడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే, ఆయన కుమారుడు ఎందుకయ్యాడంటే, ఈయన తండ్రి ఎందుకయ్యాడంటే, నిత్యత్వం నుంచి నిత్యత్వం వరకు తండ్రి తన దైవత్వమును కుమారుడికి ప్రసరణ చేస్తా ఉన్నాడు. దానిని వాళ్ళు ఏమంటారంటే ఇటర్నల్ జనరేషన్ అంటారు. సో ఆయనలో ఉన్న సమస్త దైవత్వాన్ని తండ్రి కుమారుడితో పంచుకుంటా ఉన్నాడు నిత్యత్వం నుంచి. ఒకరోజు మొదలు పెట్టలేదు అది, వాళ్ళు ఉండటమే మొదటి నుంచి అలా ఉన్నారు. అలాగే తండ్రి తన దైవత్వమును కుమారుని ద్వారా పరిశుద్ధాత్ముడు కూడా ఆయన పంచుతా ఉన్నాడు. సో వీళ్ళు ముగ్గురు ఒకే దైవత్వమును, ఒకే ఎస్సెన్స్, ఒకే బీయింగ్ని ముగ్గురు కూడా ముగ్గురు వ్యక్తులుగా ఒకే దాన్ని కలిగి ఉన్నారు అని చెప్పి చెప్తూ నైసిన్ క్రీడ్ ఏమందంటే, ఆయన తండ్రితో సమానుడు, అంతేకాదు తండ్రి యొక్క essence, nature, exact same nature కుమారుడికి కూడా ఉంది అని చెప్పి దేవుని వాక్యానుసారంగా చూపించి ఈ క్రీడ్ రాయటం జరిగింది.